ఫ్రెండ్స్, ఇక మన జనగాంలో వచ్చేసి బ్రిడ్జ్ అయితే కొత్తగా నిర్మించారు. పాత బ్రిడ్జ్ అయితే తీసేసారు. ఆ కొత్త బ్రిడ్జ్ అయితే ఎలా ఉందో నేనైతే ఎక్కి చూపిస్తా. మీరైతే ఈ ఫుల్ వీడియో అయితే మొత్తం చూడండి. వచ్చేసి రైల్వే స్టేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది మొత్తానికి. ఇక పాత బ్రిడ్జ్ అయితే తీసి కొత్త బ్రిడ్జ్ అయితే ఓపెన్ చేసిర్రు. ఇక అక్కడికైతే పోతున్నా. ఇక వచ్చేసి బండలు సుధా వేసేసిర్రు దీని మీద. మొత్తానికైతే బ్రిడ్జ్ అయితే ఎక్కుతున్నా. ఇంకా వర్క్ అయితే నడుస్తుంది, కానీ దీని మించే నడవడం జరుగుతుంది చాలామంది ఇప్పుడే. ఇదే వచ్చేసి బ్రిడ్జ్ కంప్లీట్ అయిపోయింది. ఇక పని చేస్తారు అన్న వాళ్ళు ఇక్కడనే. ఇక చూడుర్రి, సూపర్ అంటే సూపర్ లొకేషన్. ఇది మొత్తం మనం హైదరాబాద్లో చూసే విధంగానే ఉంది. అక్కడ ఏ విధంగా అయితే ఉంటుందో అంతకు మించి చేసిర్రు. ఇక పైనకైతే వచ్చేసినాం ఫుల్. మొత్తానికి పైనకైతే ఎక్కేసిన. ఇక ఇదే వచ్చేసి కొత్త బ్రిడ్జ్.